Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో నిన్నటి రోజున సాయంత్రం 7 గంటల నుండి ఈ 18,750 రూపాయలు అనేది డీబీటీ ద్వారా అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతోంది. కానీ కొంతమంది అన్నా మాది పలానా జిల్లా, మాకు ఇంకా డబ్బులు పడలేదన్నా, నిజంగా పడతాయా లేదా అనేసి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే కొంతమంది అన్నా మాది పలానా జిల్లా, మాకు పలానా టయానికి 18,000 డబ్బులు పడ్డాయన్నా అనేసి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. దయచేసి నేను చెబుతున్నది నిజమే, నా గుండెల మీద చేయి వేసుకొని చెప్తున్నాను. ఈ ysr cheyuthaకు సంబంధించిన డబ్బులు అయితే నిజంగానే పడుతున్నాయి. కామెంట్ చేశారు కదా, వారికి ఆ కామెంట్లన్నీ మీకు 1 by 1 ఈ స్క్రీన్ పైన కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ysr cheyutha 18,750 రూపాయలు అనేది ఇంకా రాకపోవడానికి ఒక రెండు కారణాలు అయితే ఉన్నాయి. అవి ఏంటో కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఆ కారణాలని, ఆ ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. వారు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకొని వారు కూడా లబ్ధి పొందే అవకాశాన్ని మీరు కల్పించినట్లు అవుతుందని కూడా నేను కోరుకుంటున్నాను. ఓకేనా, లేట్ చేయకుండా టాపిక్ లెక్క వెళ్ళిపోదాం. ప్రధాన కారణం వచ్చేసి ఈ ysr cheyutha డబ్బులు రాకపోవడానికి ప్రధాన కారణం ఎన్పిసిఐ మ్యాపింగ్. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఈ ఆధార్ అనేది లింక్ లేకపోవడం వల్ల మీకు డబ్బులు అనేది రాకపోవచ్చు. అలాగే అది లింక్ ఉందా లేదా అనేసి ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను ఇప్పుడు చెప్తాను. UIDAI వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లాగిన్ అని కనపడుతుంది. అక్కడ లాగిన్పై క్లిక్ చేస్తే ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్ ఇచ్చేసి మీ ఆధార్ నెంబర్కి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయిందో దానికి ఒక ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి లాగిన్ చేస్తే కనుక అక్కడ ఒక ఆప్షన్ అయితే కనపడుతుంది. ఆధార్ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని ఒక ఆప్షన్ అయితే కనపడుతుంది. ఆ ఆప్షన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీ ఆధార్ కార్డ్ అనేది లేటెస్ట్గా ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందో కూడా అక్కడ account, bank name, account number అన్నీ చూపించడం అయితే జరుగుతుంది. అలా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది పడే అవకాశం అయితే ఉంటుంది. అలాగే లేకపోతే కనుక మీకు దగ్గరలో ఉన్న బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాతనే మీకు డబ్బులు అనేది పడతాయి. ఒక అలాగే మనం రెండవ కారణం అయితే చూసుకున్నట్లయితే ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో మనం చూసుకున్నట్లయితే అక్కడ అప్రూవల్ అని ఎవరికైతే చూపిస్తుందో వారందరికీ డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఓకేనా? అప్రూవ్ అని కాకోకుండా వేరే కారణం ఏమైనా అక్కడ చూపించినట్లయితే వారికి డబ్బులు అనేది వచ్చే అవకాశం చాలా తక్కువ ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా మీరు 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉన్న వాళ్ళు కూడా వేరే అకౌంట్లో ఏమన్నా జమ అయిందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.